హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరో ప్రాపర్టీ అయితే ముందుకు వచ్చేసామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్-1లో భాష్యం టైటానిక్ క్యాంపస్ వచ్చింది కదండి, ఇదే అనమాట భాష్యం టైటానిక్ క్యాంపస్. ఆ టాటర్ ఏమో మీకు అక్కడ సిమెంటు రాళ్ళు తయారు చేస్తుంటారు అనమాట, ఆ రూట్ అండి ఇది. ఇది అదే రూట్, ఇది 30 అడుగుల రోడ్డు అనమాట. ఇక్కడ వచ్చేసి కూడా రోడ్డు ఉండిద్ది, ఇదిగోండి రోడ్డు ఉండిద్ది అనమాట. అదొక భాష్యం టైటానిక్ క్యాంపస్. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటాయండి, స్వీట్ వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా. ఇదిగోండి ఇదంతా 30 ఫీట్ రోడ్డే, బాగా డెవలప్ అవుతున్న ఏరియా అనమాట. చుట్టూ కన్స్ట్రక్షన్ కూడా ఉందండి, రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ అనమాట ఈ ఏరియా. చూడండి, ఇదొక వాటర్ ప్లాంటు, ఇది ఒక వాటర్ ప్లాంట్ అనమాట. ఇక్కడ నుంచి అపార్ట్మెంట్లకి వాటర్ కూడా సప్లై చేస్తుంటారు, అంత వాటర్ సప్లై ఉండిద్ది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా ఈ రోడ్డు ఉందని చెప్పాను కదండి, ఈ రోడ్డుకి ఫస్ట్ బిట్ కాకుండా సెకండ్ బిట్ అనమాట. ఇదిగోండి ఇక్కడ రాళ్ళు కూడా కనబడుతున్నాయి కదా మీకు. ఇదిగోండి ఈ రాయి నుంచి ఆ రాయి దాకా ఉండిద్ది అనమాట. ఇది 266 గజాల బిట్ అనమాట, పడమర ఫేసింగు. దీనికి రోడ్డు ఫేసింగ్ కూడా ఎక్కువ వచ్చిద్దండి, 60 వెడల్పనో 40 లోతు వచ్చిద్ది అనమాట. ఇదిగోండి ఈ రాయి నుంచి ఇక్కడ దాకా లోతు 40 అడుగులు, వెడల్పు ఏమో 60 అడుగులు. స్థలం ముందు 30 అడుగుల రోడ్డు. ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసి 20,000 చెప్తున్నారండి. లిటిల్ బిట్ బార్గెనింగ్ అనేది ఉండిద్ది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.